హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములకు సంబంధించి పచ్చని ప్రకృతిని ధ్వంసం చేసుకుంటూ, అసలు జేసీబీలతో ధ్వంసం చేస్తుంటే నెమళ్ళు అట్లా ఎగురుతూ పోతూ ఉన్నాయి. ఎంత పచ్చని సంస్కృతి! ఎక్కడైనా యూనివర్సిటీలు ఎక్కడ ఉంటాయి? ఆ చెట్ల దగ్గర, ప్రకృతికి దగ్గరలోనే అవన్నీ ఉంటాయి. ఒక అడవి లాంటి ప్రాంతంలోనే యూనివర్సిటీలు ఎక్కడైనా ఉంటాయి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కూడా ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే, మనం వెళ్ళి ఆ చుట్టుపక్కల చూస్తే అబ్బో ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. అంత ఆహ్లాదకరమైనటువంటి యూనివర్సిటీ భూములను అది ఎప్పుడో 75లో ఇందిరాగాంధీ గారు 2324 ఎకరాలు ఇచ్చారు. ప్రభుత్వమే ఇచ్చింది, కాంపౌండ్ కట్టారు. సరే, మరి యూనివర్సిటీ పేరు మీద మొత్తం టైటిల్ రెడీ అయిందా లేదా అన్న తర్వాత సంగతి. సో అది ప్రభుత్వ భూమి కిందే ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అంత మంచి పర్యావరణ ప్రాంతాన్ని ధ్వంసం చేసుకుంటూ ఎవడో బిల్లీరావు అనే కోనికిసుక గొట్టంగాడికి తీసుకొచ్చి 400 ఎకరాలు ఇచ్చారు. అప్పుడు వివాదం ఇదంతా మొదలైంది. ప్రకృతిని ధ్వంసం చేసుకుంటూ యూనివర్సిటీ భూములు బేసిక్గా వేల మంది చదువుతూ ఉంటారు. ఆహ్లాదకరమైన, మానసికంగా కూడా మంచిగా బ్రెయిన్లు తయారయ్యే విధంగా ఉండాలి యూనివర్సిటీలు, కాలేజీలు ఎప్పుడైనా కూడా. తీసుకెళ్ళి ఈ మహానుభావు ఈసారి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ భూములు ఇచ్చారు చంద్రబాబు గారు. సరే, అది ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఆయనకు ఏమంటారు అంత కీలక నిర్ణయం తీసుకోకూడదు, అయినా కూడా తీసుకొని, సరే తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలామంది కూడా పర్యావరణ ప్రేమికులు చెప్పడం, రాజశేఖర రెడ్డి గారు మొత్తం ఫస్ట్ నుంచి ఆ భూములు అలా యూనివర్సిటీ భూములు మంచి పర్యావరణాన్ని ధ్వంసం చేసుకుంటూ అక్కడ ఎవరో పారిశ్రామికవేత్తలకు ఇవ్వాలనే ఆలోచన రాజశేఖర రెడ్డి గారికి ఫస్ట్ నుంచి వ్యతిరేకంగానే ఉన్నారు కాబట్టి ఆ 400 ఎకరాల భూములు బిల్లిరావుకి ఇవ్వడం మీద, అదంతా ధ్వంసం చేయడం మీద ఒక్క సెకండ్ ఆలోచించకుండా దాన్ని రద్దు చేసి అవి మళ్ళీ యూనివర్సిటీకి ప్రభుత్వానికే ఉంటాయి, దాన్ని ఏమీ చెక్కు చెదరాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆయన ఉత్తర్వులు ఇచ్చిపోయారు పాపం. అందుకే ఇప్పుడు ఈవెన్ ఈ ఆందోళన చేసే విద్యార్థులు, ఆ విద్యార్థులకు మద్దతు పలికే వాళ్ళు కూడా చనిపోతూ చనిపోతూ రాజశేఖర్ రెడ్డి గారు ఈ భూములను కాపాడితే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ భూములు అమ్మే విధంగా వేసిన బీజాన్ని రాజశేఖర రెడ్డి గారు అడ్డుకున్నారు. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు అని చెప్పుకుని ఆయన మళ్ళీ వాటిని ధ్వంసం చేసేసుకొని నాశనం చేస్తూ ఉంటే చూస్తూ ఉండాలా అని. అరే ఇది ప్రభుత్వ భూములే అనుకుందాం, కాసేపు యూనివర్సిటీకి సంబంధం లేదే అనుకుందాం. మరి ప్రభుత్వ భూములైతే ఇంత పర్యావరణాన్ని ధ్వంసం చేస్తారా? సింపుల్ ప్రశ్న అండి. ప్రభుత్వ భూములే అనుకుందాం, టైటిల్ యాక్ట్ ప్రకారం వాళ్ళవే అనుకుందాం, అయితే ఇంత ధ్వంసం చేయమని చెప్పింది ఎవరు? పర్యావరణాన్ని నాశనం చేసుకుంటూ పోతూ ఉంటే ప్రభుత్వాల అధికారం ఉంది కదా, జేసీబీలు అమ్ముతాం, పోలీస్ పికెటింగ్లు పెడతామని ఏమైనా అర్థం పర్థం ఉందా? ఇలా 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 కాకూడదు, ఇదాగా కాంక్రీట్ నగరం అయిపోకూడదు అది యూనివర్సిటీ చుట్టూ కూడా అని చెప్పి ఆ మంచిగా అసలు ఎంత బాగుంటుందంటే, అరే ఎంత చాలా బాధేస్తుంది ఒకసారి అంత కనుక కొట్టి పడేస్తున్నారు అంటే. కాపాడండి పర్యావరణాన్ని, ప్రభుత్వమే ధ్వంసం చేయడం ఏంటి, ధ్వంసం చేయడం ఏంటి, కాపాడండి. అన్యాయం, దుర్మార్గం. ఇందులో రాజకీయాలు ఎవరన్నా చూశారు అంటే వాళ్ళు మొన్ననే సుప్రీంకోర్టు చెప్పింది కదా, పర్యావరణాన్ని ధ్వంసం చేసే వాళ్ళు హంతకుల కంటే ప్రమాదకరం, వాళ్ళ అంతకు మించి దారుణంగా వీళ్ళని శిక్షించాలని. ఇప్పుడు ఈ విధ్వంసానికి మద్దతు పలికే వాళ్ళు కూడా హంతకులు, తీవ్రవాదుల కంటే దారుణమైన మనుషులే. అరే ప్రభుత్వం వ్యవస్థలోనే ఆయన ఇష్టరీతిని వ్యవహరించుకుంటూ పోతే రాజకీయ కోణంలో ఎవరు పౌర సమాజం మద్దతు ఇవ్వకూడదు అబ్బా వాటికి. ఏమొచ్చింది ఉన్నపలంగా ఆ భూములు అమ్ముకొని ఇప్పుడు సర్కారు ఏం చేయాలి? అసలు ఇటువంటి ఆలోచన చంద్రబాబు గారు ఫస్ట్ మొదలెట్టారు. ఏడ చూసినా ఈ భూమిలో ఎవనికి ఇవ్వాలి, వాని నుంచి ఇంకేం కావాలి, అంతా ఈ కాన్సెప్ట్ అంతా ఇట్లే ఉంటుంది. పచ్చని పొలాలు, 3 పంటలు పండే పొలాలు కాంక్రీట్ జంగిల్ చేసి పెట్టేయాలి. ఇవేం ఆలోచనలు, ఇవేం సుపరిపాలన, ఇవేం విజనరీలో, ఇవేం ప్రభుత్వాలు, ఇవేం తొక్కతోలో, ఇవేం పుట్టగోష వ్యవహారాలు మనకు అర్థం కాదు. నిజంగానే నిజంగానే ఇవన్నీ మనకు అర్థం కావు. కనీసం నాయకత్వ స్థానంలో ఉన్న వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు లాంటి వాళ్ళు ఆలోచించారు. ఆ భూములు ఎవనుకో అన్యక్రాంతమై వాడేందో అక్కడ విచ్చలవిడిగా వాడుకోకుండా పర్యావరణాన్ని కాపాడుకుంటూ మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికొస్తే మళ్ళీ వాటిని అమ్మకదొబ్బేకి సిద్ధపడుతూ ఉన్నారు.